ట్రిపుల్ ఆర్తో పాన్ ఇండియా స్టార్ గా క్రేజ్ ని సొంతం చేసుకున్నాడు రామ్ చరణ్. ఆ క్రేజ్ ని మరింతగా పెంచే రేంజ్ లో మరో పాన్ ఇండియా మూవీతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు. జీనియస్ డైరెక్టర్ శంకర్ డైరెక్షన్ లో ఈ చిత్రం రూపొందుతుండటంతో సెన్సేషన్ గా మారింది. ఆర్సీ ఫిఫ్టీన్ వర్కింగ్ టైటిల్ తో తెరకెక్కుతున్న ఈ చిత్రం నుంచి వస్తోన్న ప్రతి అప్డేట్ ఈ చిత్రంపై అంచనాల్ని మరింతగా పెంచుతున్నాయి. తండ్రి ఇద్దరు కొడుకులుగా రామ్ చరణ్ తొలిసారి త్రిపాత్రాభినయం చేస్తున్నాడనే టాక్ వైరల్ అవుతోంది. ఒక కొడుకు విలన్ గా, మరో కొడుకు హీరోగా క్యారెక్టరైజేషన్ ఉందని తెలుస్తోంది. వీళ్ళిద్దరికీ తండ్రి క్యారెక్టర్ ని ఫ్లాష్ బ్యాక్ లో రివీల్ చేస్తున్నారని సమాచారం. శంకర్ చిత్రాల్లో ఫ్లాష్ బ్యాక్ హైలైట్ గా నిలిచి చిత్ర ఘన విజయాలకు బాసటగా నిలుస్తాయి. స్టూడెంట్ గా రామ్ చరణ్ కొన్ని సన్నివేశాల్లో కనిపించనున్నాడట. రామ్ చరణ్ ఎంట్రీని నెక్స్ట్ రేంజ్ లో ప్లాన్ చేశాడట శంకర్. అందుకోసం పది కోట్లతో భారీ సెట్ నిర్మించారని తెలుస్తోంది. ఈ సినిమాకి తమన్ అందిస్తున్న మ్యూజిక్ మరో హైలైట్ గా నిలుస్తుందంటున్నారు. రామ్ చరణ్ తో కియారా అద్వానీ చేసే రొమాన్స్ యూత్ ని ఫిదా చేస్తుందని చెప్తున్నారు. నెగటివ్ షేడ్ తో విలన్ గా, నిజాయితీ గల ఐఏఎస్ ఆఫీసర్గా, స్వాతంత్ర్య సమరయోధుడైన తండ్రిగా రామ్ చరణ్ తన యాక్టింగ్ టాలెంట్ తో ఆకట్టుకుంటాడు అనే టాక్ వైరల్ అవుతోంది.